గీతా మకరందం భగవద్గీత. కర్మణ కృత స్యాహు సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖమజ్ఞానం తమన ఫలం. సాత్వికమైన కర్మమునకు లేక పుణ్యకార్యములకు సత్వగుణ సంబంధమైన నిర్మల సుఖము ఫలము నియు, రజోగుణ సంబంధమైన కర్మమునకు దుఃఖము ఫలమనియు, తమోగుణ బంధమైన కర్మకు అజ్ఞానం ఫలమనియు పెద్దలు చెప్పుదురు. ప్రతి జీవియు సుఖమునే కోరుకొను గాని దుఃఖమును కాదు. అయితే ఆ దుఃఖం దేని వలన కలుగునో ఆ కార్యముల వల్లనే చేయవలెను గాని దుఃఖజనకములగు క్రియలకు కాదు. నిర్మలమగు అనగా రజస్త మస్త పరంకము లేని సుఖము దేని వలన కలుగును? సాత్విక కర్మచే. దుఃఖము అజ్ఞానము దేని వలన కలుగును? రాజసిక తామసిక కర్మలచే అని భగవానుడు నుడివేను. కాబట్టి విజ్ఞుడగు వాడు సాత్విక కర్మల్ని అనుసరించును. రాజసిక తామసిక కర్మలను త్యజించి వేయవలెను. నిప్పులో చెయ్యి పెట్టినా కాలునని తెలిసిన వాడు మరల దాని చెంతకు జనునా? అట్లే రాజస తామస కర్మలకు దుఃఖము అజ్ఞానము ఫలమనియు భగవానుడు తెలుపుట వారి వాక్యములందు పరిపూర్ణ విశ్వాసముంచి అట్టి కర్మలను వదిలిపెట్టి సుఖప్రదములకు సాత్విక కర్మములనే ఆశ్రయించవలెను. అట్లు భావించి క్రమమును సాధనము యొక్క పరిపక్వతచే అస్వత్వ గుణములను కూడా దాటి గుణాతీత పరమాత్మ స్థితిని చేరుకోవలసి ఉన్నది. ఆ స్థితి యందు సాత్విక సుఖమును కూడా దాటివైచి గుణ సంపర్కము లేని కేవలము నందనముచే అనుభవించును. రజస్థఫలం దుఃఖం రజోగుణ రూపములకు తృష్ణ కామక్రోధముల యొక్క ఫలము దుఃఖమని చెప్పుట వల్ల సాధకులు ముముక్షువులు వాని విషయమై అతి జాగ్రత్త నుండి వానిని త్యజించ వేయవలెను. ఎవరికైనా దుఃఖము అజ్ఞానము కలిగినచో అవి రజోగుణము తమోగుణము ప్రభావము చే కలిగినవని ఈ నిశ్చయించి ఆ దుర్గుణములను వదిలివేయవలెను. దుఃఖ నివారణకు సుఖప్రాప్తి ఇదే తప్ప వేరే ఉపాయం ఏదీ లేదు. అజ్ఞానం తమస్ఫలం అని దుర్గుణములు అజ్ఞానమునకు దంత దుర్భతమేమియు. కావున రజోగుణము దుఃఖమును ఈ అజ్ఞానం అంది మిడియే ఉన్నదని గ్రహించవలెను. కావున ఇది అత్యంత ప్రమాదకరమై ఉన్నది. ముముక్షులెవరూ దీనిని దరికి చేర్చరాదు.